Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
కేసుల దెబ్బకి YCP నుంచి దూరంగా ఎంపీలు జరుగుతున్నారా, విషయం ఏంటి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీకి కాస్త బలం ఎక్కడ ఉంది అంటే ఈ ఎంపీలు ప్రధానంగా లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు. సో ఇక్కడ ఈ లోక్సభ రాజ్యసభకు సంబంధించి లోక్సభలోనేమో నలుగురు, రాజ్యసభలోనేమో ప్రస్తుతం ఒక నలుగురికి పదవీ కాలం పూర్తిగా వచ్చింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం. సో ఇందులో పరిమళ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ళ అయోధ్యరామరెడ్డి వీళ్ళకి సంబంధించి పదవీ కాలం రేపు జూన్ నెలలో ముగిసిపోతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎందుకంటే గతంలో వాళ్ళకి 151 సీట్ల బలం ఉంది కాబట్టి అప్పుడు రాజ్యసభ ఎంపీలు బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అది అయిపోయింది, ఇప్పుడు కూటమికి ఆ స్థానాలు దక్కినాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఆ ఎంపీలు ఎవరు, ఏ ఏ పార్టీ ఎన్ని తీసుకోబోతుందని చెప్పేసి గత వీడియోలో కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. ఇది ఎలా ఉంటే ఇక లోక్సభలో ఎంపీల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా మారబోతుంది అని అంటే ఇది కూడా చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతం ఈ ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు కదా, ఆయన ఈ లిక్కర్ కుంభకోణం కేసులో ఆయన బెయిల్ పైన ఉన్నారు. సో రేపు బెయిల్ రద్దు అయిందనుకోండి, ఆయన లోపలికి వెళ్ళే పరిస్థితి కనపడతాం. మరొక ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన పరిస్థితి ఎలాగుంది అంటే ఎప్పటికప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి కేసు ఏ క్షణంలో అది ఎటువంటి కొంపలు మునిగే వార్తలు వస్తాయా అని చెప్పేసి అర్థం కావట్లా. ఎందుకంటే పట్టు వదలని విక్రమార్కుల్లాగా వైఎస్ సునీతారెడ్డి ఈ కోర్టు ఆ కోర్టు ఆ కోర్టు ఈ కోర్టు అని చెప్పేసి ఎక్కడి గడప లేదు తట్టని తలుపు లేదు అన్నట్టుగా ఆవిడ పోరాటం నిరంతరంగా చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే క్షణక్షణం భయాందోళనలో అవినాష్ రెడ్డి అభద్రతాభావంతో ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు అనే ధోరణిలో ఆయన ఉన్నారు. సో వీటన్నిటికీ తారక మంత్రం ఏంటి అని అంటే ఇక్కడే అసలు కిటుకుంది. సో దానికంటే ముందు మరొక ఎంపీ రాజ్యసభ, ఆయన ఎవరు? వైవి సుబ్బారెడ్డి గారు. ఈయన దేంట్లో ఉన్నారు? ఏదైతే ఈ కల్తీ నెయ్యి అంటే రసాయనాలతోనే నెయ్యిలాగా తయారు చేయటం అనేది ఒక కొత్త ఆర్ట్, అలాంటి కేసులు ఆయన, ఎందుకంటే ఆయన అప్పుడు టీటీడీ చైర్మన్గా చేశారు. సో మీరు గమనించండి, వైసీపీలో ఒక్కొక్క ఎంపీ పైన ఒక్కొక్క కేసుకు సంబంధించిన అంశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ వైవి సుబ్బారెడ్డి కేసు టీటీడీకి సంబంధించిన వ్యవహారంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగినా తెలియక జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది. పోనీ వైవి సుబ్బారెడ్డి ఏమైనా కొంచెం స్వతంత్రంగా వ్యవహరించాడు, ఆ మావోడేగా సీఎం ఇబ్బంది ఏముందిలే అని చెప్పేసి అంటే ఆ ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఒప్పుకునే తత్వం ఉన్న క్యాండిడేటేనా? ఆయన ఎవరిని అట్లా కేర్ చేసేవాడు కాదు. ఏ చిన్న విషయం అయినా సరే తన దృష్టిలో జరగకుండా తెలియకుండా జరిగితే మాత్రం ఎవరిని ఉపేక్షించడు. మనకు తెలుసు, సొంత కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకున్నారు అని అంటే దానికి అనేక రకాలైన కారణాలు. మరి అటువంటప్పుడు ఎవరైనా సరే అది సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లకుండా ఆయన కనుసన్నలో లేకుండా చేసే ధైర్య సాహసాలు ఎవరికైనా ఉంటాయి అంటారా? మరి వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు తెలిసి చేశాడంటారా, తెలియక చేశాడంటారా? సో ఇప్పుడు ప్రత్యక్షంగానో పరోక్షంగానో వైవి సుబ్బారెడ్డి భయపడతా ఉన్నాడు అంటే దానికి కారణం అప్పుడు ఆ సమయంలో చేసిన పనులు. ఆ పన్ను మరి పరోక్షంగానో ఎట్లాగైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి లైసెన్స్ ద్వారానే జరిగిందని అనుకోవాలా? ఒకటి. మరి మిథున్ రెడ్డి, ఇది ఏ కేసుకు సంబంధించిన వ్యవహారం? లిక్కర్ కుంభకోణం. ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎంతోమంది అరెస్ట్ అవుతున్నారు. మాజీ ఐఏఎస్లు ఏది ధనంజయ రెడ్డి, ఓహెచ్ కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉండి ఉన్నవాళ్ళే. మరి అటువంటప్పుడు ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో ఇంతవరకు ఎప్పుడూ లేకుండా ఇప్పుడు ఆయన దాంట్లో బెయిల్ పైన ఉన్నాడు. ఆయన కూడా బెయిల్ మీద ఉన్నాడంటే ఆ మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో కేవలం మిథున్ రెడ్డి మాత్రమే ఉన్నారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక ఎంపీ మాత్రమే నిర్ణయం తీసుకుని చేశాడంటారా, లేకపోతే ప్రభుత్వం మొత్తం తీసుకుందంటారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో లేకుండానే వాళ్ళ నిర్ణయం తీసుకొని ఉంటారా? సో ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఆయన కూడా ఉన్నాడు. ఇక మరొక ఎంపీ అవినాష్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు ఈ ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన మెడ చుట్టూ ఉన్న కేసు ఏంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఈ కేసుకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాయన అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డిని అంత కిరాతకంగా ఎవరు హత్య చేసే ధైర్యం ఉంటుంది? ఇది క్వశ్చన్. అయితే సిబిఐ చెప్పింది ఏంటి అంటే నిందితుడిగా అవినాష్ రెడ్డి పేరు ఛార్జిషీట్లో నమోదు చేసింది. సో మరి ఈ కేసుకు సంబంధించిన దాంట్లో త్వరితగతిన విచారణ పూర్తి చేసి అసలైన నిందితులను పట్టుకొని లేకపోతే అసలైన దోషులను గుర్తించవలసిన బాధ్యతగా మరి అప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకని వ్యవహరించలేదు అనేది ఒక ప్రశ్న. ఈ రకంగా ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్గా మిగిలిపోయినాయి. సో ఇప్పుడు వీళ్ళందరికీ యూనివర్సల్గా మిగిలిపోయిన కామన్ రూట్ ఏదైనా ఉంది అంటే ప్రత్యామ్నాయంగా మనం బీజేపీలోకి వెళ్తే సేఫ్ సైడ్ అనేది ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారట. ఆ ఫోర్స్ ప్రయత్నాలు కూడా చేశారట. కానీ ఆ ప్రయత్నాలు చెల్లుబాటు కావట్లేదు. ఎందుకంటే మనకి సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళారని చెప్పి స్వయాన ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, గుర్తుందా? ఎందుకమ్మా మీరు గట్టిగా ఏమైనా చేస్తే వైఎస్ అవినాష్ రెడ్డికి పోయేది ఏముంటుంది, ఆల్రెడీ ఆయన మీద 10 కేసులు 12 కేసులు ఉన్నాయి, ఇంకొక కేసు పెరుగుద్ది, అలాగే ఆయన వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతాడు, ఎందుకు ఇలాంటివన్నీ కూడా అన్నారని ఆవిడే చెప్పింది. ఏది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా తాజాగా ఈ లిక్కర్ కుంభకోణం కేసు ఎదురైన తర్వాత ఆయన కూడా బీజేపీలోకి వెళ్ళాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి అని కూడా టాక్ వచ్చింది పొలిటికల్ వర్గాల్లో. దాంతోపాటుగా ఇప్పుడు ఏదైతే ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన దాంట్లో వైవి సుబ్బారెడ్డి పరిస్థితి కూడా అగమ్య గోచరంగా మారిపోయింది. కాబట్టి వీళ్ళందరూ కూడా సో ఇక మనం బీజేపీకి వెళ్తే సేఫ్ సైడు అనే తరహాలో వీళ్ళ ఆలోచన ఉన్నట్లుగా చేస్తున్నారు అన్నట్లుగా టాక్ ఉంది. అయితే ఇప్పుడు బీజేపీ పరిస్థితి గతంలో లాగా లేదు. అంటే 2019 నుంచి 24 మధ్యలో అయితే ఆ రకంగా ఏదైనా ఉంటే గంప గుర్తుగా ఓకే తీసేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు. ఇప్పుడు ఎందుకంటే ఎన్డీఏ భాగస్వాములు అఫ్కోర్స్ గతంలో కూడా ఉన్నారు, కానీ ఇప్పుడు ఏపీలో ఉన్న ఎన్డీఏ భాగస్వాములతోనే అక్కడ కేంద్రంలో ప్రభుత్వం నిలబడింది. మరి ఇటువంటి నేపథ్యంలోనే మరి అటు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళ సమ్మతం లేకుండా ఏ ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానించే పరిస్థితి కనపడుతుంది. అందుగురించే వీళ్ళందరికీ కూడా అక్కడ రెడ్ సిగ్నల్ పడింది. ఈ ఎంపీలందరూ కూడా ఓహో మనం బీజేపీలోకి వెళ్తే సేఫ్ సైడ్కి ఉండిపోతాం అనే భావనలో ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే స్వార్థం అనేది ఏ తరహాలో ఉంటుందో ఆలోచించండి. ఏ ఒక్కరి దాకా వచ్చేస్తే ఇక పార్టీనా అతనా అని అనుకుంటే నాకెందుకు ముందు పార్టీ కాదు, ముందు నేను బాగుంటే కదా పార్టీ సంగతి అని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు, తప్పేం కాదు అది. ఎందుకంటే ఇప్పుడు ఆ కేసులకు సంబంధించిన అంశంలో వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటో, వీళ్ళ యొక్క ప్రగాఢ విశ్వాసం ఏంటో తెలియదు. కానీ గట్టిగా మరలా మరలా మనమే అధికారంలోకి వచ్చేస్తాం అనే ఉద్దేశంతో చేశారో ఏమో తెలియదు. కానీ అవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా ఉదాహరణ తర్వాత ఒకటి అధికారులు ముందు పెడతా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇక మనం గట్టిగా దొరికిపోయాం, మనం ఇక తప్పించుకోలేం అనే భావనలోకి వీళ్ళు వచ్చేసి డిసైడ్ అయిపోయారా, ఇక మనం ఖచ్చితంగా దొరికిపోయాం కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఉండాలి, అంటే అంటున్నట్టు ఉండాలి అనే భావనలో ఉన్నారా? ఒకవేళ అదే జరిగితే ఇప్పుడు అటు రాజ్యసభ ఎంపీలు పోతాయి, ఇటు మరి రాజ్యసభ ఎంపీలు పదవీకాలం ఎలాగ పూర్తయిపోతుంది, అది వేరే విషయం. మరి ఇప్పుడు ఈ ఎంపీల పరిస్థితి ఏంటి? ఇటు వైసీపీలో ఉండలేక అటు బీజేపీలోకి ఎవరో రానీక వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? సో ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న వ్యాఖ్యలు, వీటి పట్ల కూడా వైసీపీ వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బయటికి చెప్పుకోలేక మింగలేక అలాగా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు అన్నట్లుగా కూడా చర్చ నడుస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మరి అసలు ఏం జరుగుతుంది, ఇక పార్టీ ఉనికికి ప్రమాదం రాబోతోందా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరి కొంతకాలం వేచి చూడాలి. ప్రధానంగా ఈ ముగ్గురు ఎంపీల పరిస్థితి ఏది, మిథున్ రెడ్డి కావచ్చు, ఈ అవినాష్ రెడ్డి కావచ్చు, అలాగే సుబ్బారెడ్డి కావచ్చు, మరి అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బలైపోతున్నారా, ఏం జరగబోతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.